నేను ఈ ప్రాంతంలో మార్క్సిస్ట్ పార్టీ నాయకుడిగానే ఉన్నా తప్ప పంతొమ్మిది వందల ఎనభైలో నేను ఇక్కడ ఇల్లు కట్టుకొని ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత జరిగిన అనేక ఎన్నికల్లో పార్టీకి గణనీయమైన ఓట్లు వచ్చినాయి. ఆ సందర్భంలోనే తమ్మినేని గారు, బోడేపూడి గారు నన్ను, మల్లెంపాటి ధనమ్మ గారిని ఇద్దరిని పిలిచి దీని గురించి స్టడీ చేయండి, ఈ ప్రాంతంలో పార్టీకి ఈ రకమైన అభిమానము, ఒక రకమైన ఆదరణ ఉంది కాబట్టి దీన్ని స్టడీ చేయండి అని అంటే మేమిద్దరము, మాతో పాటు ఇంకా కొంతమంది అధికారులు, ఉద్యోగులను కలిసి స్టడీ చేసి ఇచ్చేసాము. ఆ రకంగా టేకులపల్లిలో మాత్రమే పార్టీ శాఖ ఉండేది. కానీ వేణుగోపాల్ నగర్ తర్వాత నేను ఏర్పాటు చేసిన శాఖ, వేణుగోపాల్ నగర్లో శాఖ లేదు. ఆ తర్వాత నేను, ధనమ్మ గారు, మేము ఒక ఆరుగురు కమిటీగా ఏర్పడిన తర్వాత మేము ఇక్కడ ఒక ఎనిమిది శాఖలు ఏర్పాటు చేసాం. ఆ తర్వాతనే ఖానాపురం హైవేలి మొత్తానికి గ్రామ పంచాయతీకి శాఖ అనేది ఏర్పడింది. ఆ శాఖకి మొట్టమొదట కార్యదర్శి నేనే. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు నేనే సెక్రటరీగా ఇక్కడ ఉన్నాను. అయితే దీన్ని ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ఈ ఖానాపురం హైవేలీతోని బోడేపూడి గారికి ఉన్న సంబంధం కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. అనేక దేశం గురించి చెప్తున్నారు, నియోజకవర్గం గురించి చెప్తున్నారు, కానీ ఖానాపురం హైవేలీతో కూడా బోడేపూడి గారికి చాలా దగ్గర సంబంధం ఉంది. బోడేపూడి గారు ఇక్కడ ఇల్లు కట్టుకొని రావటానికి ముందు కూడా నన్ను ఇక్కడ ఉన్న కొంతమంది అభిమానులను ప్రోత్సహించి ఈ ప్రాంతం మీద ఎక్కువ దృష్టి పెట్టారు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాంతం చాలా మంచి ప్రాంతము, ఖమ్మం మున్సిపాలిటీకి ఆయువు పట్టైన ప్రాంతము, వ్యాపారస్తులు, ఉద్యోగులు, అధికారులు అందరూ ఉన్న ప్రాంతము. ఈ ప్రాంతంలో మనం పెరిగితే, ఈ ప్రాంతంలో పార్టీకి ఆదరణ వస్తే మనకి చాలా అవకాశాలు ఉంటాయని చెప్పి మా అందరినీ ఉత్సాహపరిచి పర్టికులర్గా తమ్మినేని గారు అప్పుడు తాలూకా పార్టీ కార్యదర్శిగా ఉన్నారు, బోడేపూడి గారు జిల్లా పార్టీ కార్యదర్శిగా ఉన్నారు, పక్కన రాళ్ల సత్యం గారు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు మాతో అనేక సమావేశాలు మాకు ప్రోత్సహించారు. ఒట్టిగా ప్రోత్సహించడం కాదు, ఆనాడే ఇక్కడ రోడ్లు, మంచినీటి సౌకర్యం, బోర్లు, రకరకాల కార్యక్రమాలు తీసుకొని పనిచేశారు. ఎలా ఉండేదంటే బోడేపూడి గారు ఇక్కడ ఉంటే ఒక నలుగురు మహిళలు కలిసి ఆయన దగ్గరికి వెళ్ళి మా దగ్గర నీళ్ళు లేవంటే తెల్లారే వరకు బోరు వేయించేవారు. ఎవరైనా వచ్చి మా దగ్గర రోడ్డు లేదంటే మూడో రోజుకి అక్కడ నిధులు తీసుకొచ్చేవాళ్ళు. ఆ రకంగా ఖానాపురం వెళ్తున్న సంబంధం ఉంది. తర్వాత ఇక్కడ ట్యాంక్ కట్టడానికి కూడా ఈ స్థల సేకరణకి, ఆ స్థలానికి గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రావటానికి, మొత్తం ఆ స్థలానికి ఆ ట్యాంకుకు సంబంధించిన డబ్బులు రావడం. చిన్న ఉదాహరణ కూడా చెప్తాను.
ఆనాడు పంతొమ్మిది వందల ఆ జనాభా లెక్కల ప్రకారం మన దగ్గర ఆనాడు లక్ష జనాభానే ఉంది. ఇక్కడ ఇంజనీర్లు తయారు చేసిన రిపోర్ట్కి ఇచ్చిన దానికి చూస్తే మనకు ఆ ట్యాంకు రాదు, ట్యాంకు రాదు. మరి ఏం చేయాలి అన్నప్పుడు బోడేపూడి గారు ఆలోచన చేశారు. దీన్ని మీరు ఇక్కడ చేయొద్దు, దీన్ని మీరు ఢిల్లీ పంపండి అని చెప్పి ఇక్కడ జిల్లా పరిషత్ చైర్మన్ అప్పుడు కాశీ గారు ఉన్నారు, ఢిల్లీ పంపించారు. ఢిల్లీ పంపించిన తర్వాత బిఎన్ గారితో మాట్లాడి లక్ష రూపాయలు అనుకున్న ట్యాంకుని తొమ్మిది లక్షల గ్రాంట్ తీసుకొచ్చారు. అది బోడేపూడి గారు చేసిన కృషి. దానికి సంబంధించినంత వరకు మేము ఒక పని కూడా చేసాం. ఆనాడు మన జిల్లాలో పదమూడు పంచాయతీ సమితులు, జిల్లా పరిషత్తు అనే ఇద్దరు ముగ్గురు ఎంపీలు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు. మాతో ఒక పని చేయించారు బోడేపూడి గారు, తమ్మినేని గారు. వీళ్ళందరితోని ఖానాపురం హైవేకి నీళ్లు కావాలని చెప్పి ఒక అప్లికేషన్ రాంచండి అన్నారు. మొట్టమొదటిసారిగా ఈ జిల్లాలో ఉన్న అందరి ఎమ్మెల్యేలతోని, ఎమ్మెల్సీలతోని, ఎంపీలతోని, పంచాయతీ సమితి అధ్యక్షులతోని ఒక మహాజరు మీద సంతకం చేయించి పార్టీలతోని వివక్షత లేకుండా బోడేపూడి గారు చెప్తే మేము పనిచేసాం. ఆ రకంగా మనకి ఇక్కడ ట్యాంకు ఈ రకమైన నీటి సౌకర్యంగా వచ్చింది. ఆ రకంగా బోడేపూడి గారి ఖానాపురం హైవేలతో సంబంధం ఉంది. ఇక్కడికి ఇల్లు కట్టక ముందు కానీ కానీ ఆయన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ప్రజలకు తోడ్పడాలి, ఇక్కడ ప్రజలకు తోడ్పడితే పార్టీకి అండగా ఉంటుందన్న ఉద్దేశంతోనే చేశారు. ఇంకో చిన్న విషయం చెప్తాను. బోడేపూడి గారి గురించి అనేక వివరాలు చెప్పారు. ఒక రెండు నిమిషాలు నాకు టైం ఇవ్వండి. నేను ఇటీవల మధిర నియోజకవర్గంలో నేను మా తమ్ముడు వీరభద్రరావు కలిసి చాలా గ్రామాలు పర్యటించాం. ఎందుకు పర్యటించామంటే బోడేపూడి యొక్క అనుభవాలు, జ్ఞాపకాలని అక్షర రూపంలో తీసుకురావటం కోసం మేము ఒక నెల రోజులు బట్టి విరివిగా గ్రామాల్లో తిరుగుతున్నాం. తిరిగిన సందర్భంలో మా దృష్టికి అనేక విషయాలు వచ్చినాయి. నేను పొన్నం గారితోని, సుదర్శన్ గారితోని, తాతా భాస్కర్తో ఇలాంటి నాయకులతో కూడా మాట్లాడాం. ఒక్కొక్కరు రెండు మూడు గంటలు మాకు వివరాలు ఇచ్చారు. తర్వాత కూడా టైం ఇస్తానన్నారు. ఈ సందర్భంలో మూడే మూడు విషయాలు నేను చెప్తాను. మాకు తీసుకొచ్చిన, ప్రజలు తీసుకొచ్చిన సమస్య, ఆనాడు నియోజకవర్గానికి రోడ్డు లేవు, మంచినీటి సౌకర్యం లేదు, కమ్యూనికేషన్ సౌకర్యం లేదు, ఏమీ లేకపోయినా కానీ ఎక్కడైనా హత్య జరుగుతుంది అంటే, పార్టీ కార్యకర్తల మీద దాడి జరుగుతుందంటే తెల్లారే వరకు వచ్చేవాళ్ళు అసలు ఎలా వచ్చేవారో మాకు అర్థం కాదు అని అక్కడ ఉన్న జనం చెప్తుంటే, మేము కలిసిన వాళ్ళలో తొంభై నాలుగు తొంభై సంవత్సరాల వాళ్ళు కూడా ఉన్నారు. ఆయన చెప్తున్నాడు, మాదినేని నారాయణ గారని బోనకల్లు మండలం గోవిందాపురం సర్పంచ్ గారు, ఆయన చెప్తున్నాడు, అసలు మాకు అర్థం కాకపోయేదండి, వేరే వేరులో హత్య జరిగితే గోవిందాపురంలో పార్టీ మీద దాడి జరిగిందంటే తెల్లారే వరకు వచ్చేవారు, ఎలా వచ్చారో అర్థం కాదు, అసలు మాకు అర్థం కాకపోయేది. అలా వచ్చేవారు జగయ్య గారు కానీ ఆయన కానీ ఆ రకంగా అండగా ఉండేవారు. ఎక్కడ అసలు జనాన్ని ఒక గ్రామంలో సమస్య ఉందంటే నేరుగా ఆయన సమస్య తీసుకునేవాడు కాదు, గ్రామ ప్రజలని సమీకరించి వాళ్ళ ద్వారానే ఆ సమస్యను అధికారుల దగ్గర తీసుకుపోయేవారు. ఏ సమస్యని ఎవరు పరిష్కరించాల్సి వచ్చినా, ఏ గ్రామంలో సమస్య అయినా కానీ గ్రామస్తులు లేకుండా ఏ అధికారి దగ్గరికి కూడా బోడేపూడి గారు వెళ్ళేవాళ్ళు కాదు. వాళ్ళు ఒక మాట చెప్పారు, మేము మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఒకటే మాట చెప్పారు, ఈ గ్రామంలో ఈ నియోజకవర్గంలో ఏం కాదు, ఏం కాదు, ఈ అంతే వస్తుంది, ఒక నిమిషం అంతే వస్తుంది, ఒక ఒక నిమిషం వస్తుంది. ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అంటే ఏమిటి, ఎమ్మెల్యే ప్రజలకి ఏం చేస్తాడు, ఎమ్మెల్యే ఎలా ఉండాలి అనేది ఈ నియోజకవర్గానికి బోడేపూడి గారు ఎమ్మెల్యే అయిన తర్వాతనే మాకు తెలిసింది, అంతకుముందు మాకు తెలియదు అని చెప్పి మొత్తం అందరూ కూడా చెప్పారు. చెప్పటమే కాదు, చెప్పేటప్పుడు అనేక మంది కన్నీళ్లు గార్చారు. మహిళలు కూడా వచ్చి వాళ్ళు మాట్లాడే దాంట్లో అభిప్రాయం చెప్పి అసలు ఎంత ఉద్వేగంగా మాట్లాడారు బోడేపూడి గారి గురించి. అందుకని ఆ రకంగా ఇక్కడ మనం వర్ధంతి జరుపుకోవటం కాదు, మనం బోడేపూడి ఆశించిన లక్ష్యాన్ని కానీ ఆశయాన్ని కానీ సాధించడంలో ఒక వర్ధంతి నుంచి ఇంకో వర్ధంతికి వచ్చేటప్పుడు ఏ మేరకు మనం అభివృద్ధి చెందాము, ఏ రకంగా సాధించగలిగాము అనేది నెమరు వేసుకొని ముందుకు పోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ నిర్వాహకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జోహార్ బోడేపూడి, జోహార్ బోడేపూడి, జోహార్ బోడేపూడి. సాధిస్తాం బోడేపూడి నీ ఆశయాలు, సాధిస్తాం బోడేపూడి నీ ఆశయాలు, సాధిస్తాం బోడేపూడి నీ ఆశయాలు. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జిందాబాద్ సిపిఐఎం, జిందాబాద్ సిపిఐఎం.